ఈరోజు అరబీ పిల్లలకి డిన్నర్ వచ్చి నేను ఉల్లగడ్డలతో ఇలా డిన్నర్ ప్రిపేర్ చేశానండి. నేను ఈ రెసిపీ చేసేటప్పుడు వీడియో మిస్ అయింది. మేడం నన్ను కాఫీ పెట్టమన్నారు. సో పిలవడం వల్ల నేను ఆ రెసిపీని వీడియో తీయలేకపోయాను. కానీ నేను ఇక్కడ చెప్తాను క్లారిటీగా, మీరు విని ఒకసారి చేసేయచ్చు. సింపుల్ రెసిపీ అండి. దీనికి ముందుగా నేను ఉల్లగడ్డల్ని బాయిల్ చేసుకున్నాను. బాయిల్ చేసుకొని కొంచెం సాల్ట్, మిరియాల పొడితో మ్యాష్ చేసుకున్నాను. బోన్లెస్ చికెన్ని నేను బాయిల్ చేసుకున్నాను సపరేట్గా. బోన్లెస్ చికెన్ని సపరేట్గా బాయిల్ చేసుకొని నేను సన్నగా పీసెస్గా చేసుకున్నాను. ఆ తర్వాత ఆనియన్స్ సన్నగా తరుముకొని ఆయిల్లో ఫ్రై చేసుకున్నాను. కొంచెం మిరప్పొడి, కొంచెం ధనియాల పొడి, పసుపు. మీరు స్పైసీ తినే వాళ్ళైతే కొంచెం మిరియాల చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేసుకొని ఆయిల్లో ఆనియన్స్తో పాటు స్పైసీ పౌడర్లు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకొని, ఆ తర్వాత చికెన్ మీరు బాయిల్ చేసింది సన్నగా తరిమి పెట్టుకొని ఉంటారు కదా, అది కూడా ఆయిల్లో కలిపేయండి. కలిపేసిన తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసి మొత్తం మిక్స్ అయ్యేలా చేసుకోండి. ఆ తర్వాత కుకింగ్ క్రీమ్ అండి, స్పెషల్లీ కుకింగ్ క్రీమ్ ఉండాలి. కుకింగ్ క్రీమ్ని చికెన్ ప్రిపేర్ చేస్తాం కదా, దాంట్లో వేసేసి ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వండి. ఆ తర్వాత మీరు ఇలా చిన్న చిన్న బౌల్స్లో కానీ లేదా బొయిలెక్స్లో కానీ ఈవెన్గా మీరు ముందు ఉల్లగడ్డలు మ్యాష్ చేసి ఉంటారు కదా, అవంతా స్ప్రెడ్ చేయండి, ఈవెన్గా స్ప్రెడ్ చేయండి. దానిపైన మీరు ప్రిపేర్ చేసుకున్న చికెన్ని కూడా ఆ రెసిపీని చికెన్ మొత్తం ఆ ఉల్లగడ్డల పైన వేసేసి పైన చీజ్ వేయండి. చీజ్ వేసేసి ఓవెన్లో ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టండి. అంతే అండి, చాలా ఈజీ ఉల్లగడ్డల రెసిపీ. నేను నెక్స్ట్ టైం చేసేటప్పుడు మీకు చికెన్ ఎలా ప్రిపేర్ చేశాను అనేది కూడా నేను వీడియో చేస్తాను కన్ఫామ్గా. మీరు కూడా అలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో చిన్న కామెంట్ ప్లీజ్. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. Thank you for watching. Please support me.